ప్రాక్టికల్లీ వచ్చేస్తుంది. ఓవరాల్ మాకు ఒక స్ట్రక్చర్ అన్నది, బట్ ఆ స్ట్రక్చర్ వచ్చింది ఆ రిపేర్ ఆఫ్. నమస్కారం అండి, నా పేరు సౌమ్య కల్లూరి. నేను ముంబై మహారాష్ట్ర నుంచి ఈవెంట్కి వచ్చాను. సో మా దగ్గర ఉన్న బ్యాగ్స్ అన్నీ మనం యూస్ చేసిన jeans ఉంటాయి కదా, వాటిని మనం జనరల్గా డొనేట్ చేస్తాం లేకపోతే పడేస్తాం. కానీ మీరు డొనేట్ చేసిన jeans జనరల్గా మీరు కొంత పేదవాళ్ళకి ఇచ్చిన అది jeans జనరల్గా వాళ్ళు వాడతారు అన్నది ఇంపార్టెంట్ కాదు, అంటే వాడతారు అన్న నెసెసరీ కాదు. వాళ్ళ సైజ్ వేరే అవ్వచ్చు, వాళ్ళ షేప్ వేరే అవ్వచ్చు, వాళ్ళు అసలు ఆ పోషాకమే వాళ్ళది కాకపోవచ్చు. సో అలాగా మీరు త్రూ అవే చేసిన jeans జనరల్గా ల్యాండ్ ఫిల్స్లోకి వెళ్తాయి, లేకపోతే డౌన్ గ్రేడ్ అవుతాయి. అవి మనం లైక్ జస్ట్ లైక్ ర్యాక్స్ కింద యూస్ చేస్తాం. సో మేమేం చేస్తామంటే ఇలాంటి యూస్ చేసిన jeans మనం ఎవరికైనా అంటే మార్కెట్స్లో ఇలాగ చింది మార్కెట్స్ ఉంటాయి కదా, సెకండ్ హ్యాండ్ మార్కెట్స్, అక్కడి నుంచి మేము వీటిని బల్క్లో కొని లైక్ 1000 2000 పీసెస్ are ఎవరైనా ఇచ్చుకులు డొనేట్ కూడా చేస్తారు. అలాంటివన్నీ డొనేషన్ అన్నీ తీసుకుని ఫస్ట్ వాటిని బేసికలీ క్లీన్గా వాష్ చేయించి వాటిని ఐరన్ చేయించి అవి మా సెటప్లోకి వస్తాయి. సో మాకు ఒక 10 ఎంప్లాయీస్ ఉన్నారు ఎవరైతే లైక్ ఫుల్ టైం వర్క్ చేస్తారో, ఒక 30-35 ఉమెన్ ఉన్నారు ఇంటి నుంచి పనిచేస్తారు. సో ఈ యూస్ చేసిన jeans ని మన షేప్ వేరే అవ్వచ్చు, సైజ్ వేరే అవ్వచ్చు, షేడ్ వేరే అవ్వచ్చు, వాటి GSM వేరే అవ్వచ్చు, వాటి అంటే అది థిక్ ఉండొచ్చు, థిన్ అవ్వచ్చు. వాటి jeans ప్రకారం మేము ప్రోడక్ట్స్ చేస్తాం అనమాట. సో మా దగ్గర థికర్ jeans కనుక వచ్చి కొంచెం బ్రాడర్ jeans వస్తే అవి బ్యాగ్స్ కింద చేయొచ్చు, కొంచెం మీడియం లాంటి jeans వస్తే కొంచెం చిన్న బ్యాగ్స్ కింద చేయొచ్చు. Or if it is very thin, like చాలా పల్సటి jeans వస్తే మేము ఇలాంటి హ్యాండ్మేడ్ జ్యువెలరీస్ కూడా చేస్తాము. అండ్ then toys చేస్తాము. వాటి ప్యాచెస్ కనుక చిన్న చిన్న పీసెస్ మిగిలిపోతే వాటితోటి హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేసిన హోమ్ డెకోర్ అవి ఉంటాయి. సో మా దగ్గరికి ఏమొచ్చినా కానీ వాటిని ఎట్టి పరిస్థితుల్లో మేము ఫుల్గా యూటిలైజ్ చేస్తాం, అంటే మేము ఏది వేస్ట్ చేయనియం. సో బేసికలీ మనం ఎన్వైర్మెంటల్ సిచ్యువేషన్స్ చూస్తున్నాం ఇప్పుడు, అన్టైమ్లీ టైంలో రెయిన్స్ రాని, so all this things are leading up to environmental disasters. So మనకి తెలియని విషయం ఏంటంటే మనం ఓన్లీ పొల్యూషన్ ఒక కన్స్ట్రక్షన్ నుంచో లేకపోతే కార్స్ నుంచో వస్తుందని అనుకుంటాం. బట్ మనకి తెలియని విషయం ఏంటంటే మనం యూజ్ చేసిన బట్టలు, మనం డైలీ యూజ్ చేసే బట్టలు కూడా పొల్యూషన్కి చాలా పెద్ద కారకం. సో ఈ ఇనిషియేటివ్ ఏంటంటే it's a step towards making a environmental impact. So మనం యూజ్ చేసిన jeans అయినా కానీ వాటిని మేము మెయింటైన్ చేసే క్వాలిటీ మీకు ఎప్పుడు కూడా అసలు అది యూజ్ చేసిందా అన్న ఒక డౌట్ వచ్చేలాగా మేము ప్రొఫెషనలీ చేస్తామన్నమాట. అండ్ వీటితో పాటు యూజ్ jeans తో పాటు మేము మనం వాటర్ బాటిల్ పడేస్తాం కదా, తాగి పడేసిన బాటిల్స్ని రీసైకిల్ చేసి ఒక ఫ్యాబ్రిక్ చేపిస్తాం. ఆ ఫ్యాబ్రిక్ కనుక మనం జనరల్గా jeans use చేస్తే వాటికి ఒక స్ట్రక్చర్ వస్తుంది. అండ్ స్ట్రక్చర్తో పాటు ఏంటంటే జనరల్గా వాటర్ స్పిలేజ్ కనుక అవుతుంది యాక్సిడెంటల్గా, వాటర్ ఇమీడియట్లీ లోపలికి రాదు. అంటే మీకు జనరల్గా jeans ఇలా కొలాప్సిబుల్గా ఉంటుంది, but with this material addition మీకు అదొక స్ట్రక్చర్ వస్తుంది. So it is a different type of SKU all together. So basically మేము మొత్తం మా థాట్ ప్రాసెస్ వెళ్ళేది how we can make the product environmental friendly while using the waste and also do good for like give good products to people.
ఇది ఎక్కడ ఉంటాయి స్టార్స్? ఎక్కడ అందుబాటులో ఎక్కడ ఉంటాయి ఇక్కడ?